సో శ్రీదేవి గారు, ఇప్పుడు హెయిర్కి మనం అంటే బాగా చూసుకోవాలి అంటే చాలామంది ఈ మధ్య కలర్స్ వాడుతున్నారు వేరే వేరే కంపెనీస్. సో దాంట్లో కెమికల్స్ ఉంటుంది కాబట్టి న్యాచురల్గా ఏదైనా కలర్ మనం అంటే తలకి పెట్టుకోవడానికి హెయిర్కి ఏదైనా మన దగ్గర ప్రోడక్ట్స్ ఉందా దాని గురించి?
ఎస్, యాక్చువల్గా ఇప్పుడు వైట్ హెయిర్తో చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఎర్లీ ఏజ్లోనే వైట్ హెయిర్ వస్తూ ఉంటుంది.
<laughs>
సో వాళ్ళు ఏంటంటే అంటే ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ దాని గురించి అప్పుడే ముసలోళ్ళు ఇలాంటి ఫేస్ చేస్తారు కాబట్టి న్యాచురల్గా అయితే మన దగ్గర హెన్నా ఇండిగో ఉందండి. సో ఒకరోజు హెన్నా ఒకరోజు హెన్నా పెట్టుకొని నెక్స్ట్ డే ఇండిగో పెట్టుకుంటే మనకి హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్గా ఉంటుంది. ఇప్పుడంటే మనకి మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ కెమికల్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి బ్లాక్గా అవ్వడానికి. మనం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ షాంపూ చేస్తేనే మనకి హెయిర్ బ్లాక్ అవుతుంది.
హ్మ్. అవును.
బట్ కెమికల్ లేకుండా మనకి బ్లాక్ అయితే రాదండి. అండ్ ఇది మనకి ఆ కె ఇప్పుడు యూజ్ చేసినప్పుడు ఫస్ట్ కలర్ అయితే చేంజ్ అవుతుంది, ప్రాబ్లం ఉండదు. బట్ డెఫినెట్గా దానివల్ల అయితే హెయిర్ లాస్ అవుతుంది. At the same time cancer లాంటి ఇష్యూస్ రావడానికి ఛాన్స్ ఉంటుందండి. నా సజెషన్ అయితే మన కస్టమర్స్ అందరికీ కూడా దయచేసి కొంచెం టైం ఎఫర్ట్ చేయాలి. బట్ ఇది మనకి న్యాచురల్ అండి. ఒకప్పుడు మన వాళ్ళు ఇదే యూజ్ చేసేవాళ్ళు. ఇది గోరింటాకు అండి. ఇది నీలి ఆకు. ఇది మనకి ఎలా ఉంటుందంటే ఇలా సేమ్ నీలి రంగులో ఉంటుంది అనమాట. పర్పుల్ కలర్లో వస్తుంది మనం మిక్స్ చేసిన తర్వాత. ఒకరోజు గోరింటాకు, ఒకరోజు ఇండిగో పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్ అవుతుంది అనమాట. సో హెల్దీగా ఉంటుంది. మనం యూజ్ చేసిన ప్రతిసారి హెయిర్ హెల్దీగా ఉంటుంది. మన హెయిర్ హెయిర్ లాస్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా రెడ్యూస్ అవుతుంది. అండ్ న్యాచురల్గా బ్లాక్గా షైనింగ్గా మంచి లుకింగ్ ఉంటుంది. ఇది యూజ్ చేసే ప్రాసెస్ కూడా అందరూ చెప్పిన ప్రాసెస్ కూడా కాకుండా నేను ఒక కొత్త ప్రాసెస్ ట్రై చేశాను. అది చాలా మందికి కూడా బాగా వర్క్ అయింది.
ఆహా!
ఛాన్స్ ఉంటే మళ్ళీ మీ ఛానల్లోనే నేను ఆ ప్రాసెస్ కూడా తప్పకుండా షేర్ చేస్తాను.
తప్పకుండా.
సో ఇది
సో ఓల్డ్ is gold అన్నట్టుగా మనకు హెయిర్ కలర్కి ఇది వాడచ్చు అనమాట. మిక్స్డ్ హెయిర్ ప్యాక్ గురించి కొన్ని డీటెయిల్స్ తెలియజేయండి మా వ్యూవర్స్కి.
యాక్చువల్గా ఇప్పుడు మనం హెయిర్కి కేర్ తీసుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక జ్వరం వచ్చిందనుకోండి, డాక్టర్ మెడిసిన్ జ్వరం తగ్గడానికి తనకి బలానికి ఇట్లా టాబ్లెట్స్ ఇస్తారు. అలాగే మన హెయిర్కి హెల్దీగా ఉండడం కోసం ఆయిల్, షాంపూతో పాటు హెయిర్ ప్యాక్ కూడా చాలా అవసరం.
హుహు.
సో ఈ త్రీ ప్రొడక్ట్స్ వాళ్ళు కంపల్సరీ కామన్గా యూజ్ చేస్తే హెయిర్ రూట్స్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. And at the same time ఈ మిక్స్డ్ హెయిర్ ఫాల్ హెయిర్ ప్యాక్ని వీక్లీ ట్వైస్ కంటిన్యూస్గా యూజ్ చేస్తే ఇప్పుడే గ్రే హెయిర్ స్టార్ట్ అయింది అన్న వాళ్ళకి ఇప్పుడు టెన్ పర్సెంట్ వైట్ హెయిర్ అవుతుంది, నై నైంటీ పర్సెంట్ బ్లాక్ ఉందనుకోండి, ఆ నైంటీ పర్సెంట్ బ్లాక్గానే ఉంటుంది, వైట్ హెయిర్ అనేది రాదు.
హ్మ్. హ్మ్.
ఓకే, అండ్ ఈ టెన్ పర్సెంట్ కూడా బ్లాక్ అవడానికి ఛాన్సెస్ ఉంది.
హుహు.
అది ఎప్పుడంటే మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, కొంచెం ఎక్సర్సైజెస్ అనేది కామన్గా వాళ్ళు చేసుకోవాలన్నమాట. సో ఇది సక్సెస్ ప్రొడక్ట్స్లో ఇది కూడా ఒక ప్రోడక్ట్ అండి. చాలా మంచి రిజల్ట్ ఉంది. అండ్ మీకు ఒకసారి ఫీడ్బ్యాక్ కూడా చూపించాను. సో చాలా బాగుంటుంది అనమాట.
అవును. అవును.
సో దీంట్లో కూడా ఏంటంటే మనం నైన్టీన్ హెర్బల్స్ అనమాట. ఆమ్లా, బ్రింగరా, షీకాకాయ, నీమ్, తులసి, మేతి, హైబిస్కస్ ఇలా నైన్టీన్ హెర్బల్స్ యూజ్ చేసాము.
ఆహ్, మీ అందరికీ కూడా ఏంటంటే ఒక్కసారి ట్రై చేస్తే హెయిర్ ఫాల్‌ని రెడ్యూస్ చేయడమే కాకుండా హె హెల్తీగా బౌన్సీ బౌన్సీగా వితౌట్ కండిషనర్. ఇప్పుడు అందరూ కూడా హెయిర్ అనేది సిల్కీగా ఉండడం కోసం కండిషనర్స్ యూజ్ చేస్తున్నారు.
అవును.
But without any conditioner hair హెల్తీగా ఉండడానికి ఇది చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. చాలా స్ట్రాంగ్‌గా ఉంటుందన్నమాట. సో, ఇది ఈ
సో ఇది ఒక కాంబో ప్రోడక్ట్ లాంటిదన్నమాట. డెఫినెట్‌గా ఎవరికైతే యూజ్ ఉందో వాళ్ళు ఇది యూజ్ చేస్తే ఒక మంచి రిజల్ట్ అనేది ఎక్స్‌పెక్ట్ చేయవచ్చు.
యెస్. అవును. ఆహ్, యాక్చువల్‌గా ఈ షాంపూ పౌడర్ ఏంటంటే అండి, మా అన్నయ్య కోసం ప్రిపేర్ చేసింది.
ఆహా!
తనకేంటంటే ఆహ్, బట్టతల స్టార్ట్ అయిందనమాట.
హుహు.
సో, తనకి షాంపూ, హెయిర్ ప్యాక్ ఇన్ని యూజ్ చేయడానికి టైం లేదు. సో, తన కోసం స్పెషల్‌గా ప్రిపేర్ చేసింది. తను యూజ్ చేశాడు. తనకి అంటే అక్కడ గ్రోత్ రావడం అండ్ హెయిర్ కూడా గ్రే హెయిర్ రెడ్యూస్ అవ్వడం అలా చాలా మంచి బెనిఫిట్ ఉందన్నమాట. సో, తర్వాత నేను ప్రొడక్ట్ లాంచ్ చేశాను.
ఆహా!
సో, ఎవరైతే మీకు ఇప్పుడే ఆహ్, బాల్డ్ హెడ్ స్టార్ట్ అయింది అని అనుకుంటున్నారో అండ్ వ ఆహ్, మీకు ఏంటంటే ఇది ఓన్లీ ఒక ఆయిల్ అండ్ షాంపూ పౌడర్. ఏంటంటే ఇది మీకు షాంపూ లాగా యూజ్ యూజ్ చేయొచ్చు అండ్ హెయిర్ ప్యాక్ లాగా. జస్ట్ ఒక త్రీ, ఫోర్ టేబుల్ స్పూన్స్ మనం వాటర్‌లో మిక్స్ చేసి హెయిర్‌కి అప్లై చేసుకొని ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుకుంటే చాలండి. ఫార్టీ మినిట్స్ తర్వాత మనం ఎలా కుంకుడుకాయలతో రుద్దుకుంటూ హెయిర్ వాష్ చేసుకుంటామో అలా హెయిర్ వాష్ చేసుకోవాలి. ఇది వీక్లీ థ్రైస్ are twice కంటిన్యూస్‌గా యూజ్ చేస్తే మాత్రం చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. దీంతో పాటు నేను వాళ్ళకి డైట్ కూడా చెప్తాను.
హుహు.
ఎందుకంటే మనకి హెయిర్ కేర్ అనేది మనకి పైనుంచి twenty to thirty percent, remaining seventy to eighty percent ఏంటంటే మన హెల్తీ లైఫ్‌ని లీడ్ చేయాలి. సో, దాన్ని వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి కాల్ చేసినప్పుడు అన్నీ నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తానన్నమాట.
సో ఇప్పుడు ఈ ఆనియన్ హెయిర్ ఆయిల్ ఏ ఏదైతే ఉందో మన దగ్గర, దీని గురించి కొంచెం డీటెయిల్స్ చెప్తారా అండి?
ఆ! ఓకే. ఆహ్, యాక్చువల్‌గా ఏంటంటే మనము ఆహ్, ఒక ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు చాలామంది వాళ్ళ ఇంట్లో మేము కూడా ప్రిపేర్ చేసుకుంటాం మేడం, నాకు ఆయిల్ వద్దు, ఓన్లీ షాంపూ చాలు, షాంపూ వద్దు హెయిర్ ప్యాక్ చాలు అంటారు.
<chuckles>
సో, వాళ్ళకి మన ఆనియన్ హెయిర్ ఆయిల్ వాళ్ళు ఏంటంటే మనం ఆనియన్ ఎక్స్ట్రాక్టెడ్ జ్యూస్ తీసుకొని అది కాకుండా coconut oil, sunflower oil, almond oil, so ఇలా ఆ ఇంగ్రీడియెంట్స్‌తో మనం ప్రిపేర్ చేస్తామన్నమాట. సో, ఇదేంటంటే మీరు ఒక్కసారి ఇది జనరల్‌గా ఆనియన్ స్మెల్ వస్తుందని భయపడుతూ ఉంటారు. సో, మనకి ఆనియన్ స్మెల్ రాదు. చాలా రిలాక్సింగ్‌గా కూడా ఉంటుంది. జస్ట్ ఒక్కసారి జస్ట్ ఇలా పెట్టండి హ్యాండ్. ఒకసారి స్మెల్ చూస్తే ఆ!
అసలు ఆనియన్ ఉన్నట్టే తెలియట్లేదు దీంట్లో.
యెస్. సో, అది మన ఇప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి అండ్ మన ఆయిల్‌కి అదే డిఫరెన్స్.
చాలా ప్లెజెంట్ స్మెల్ ఉంది.
హెయిర్ ఫాల్‌ని రెడ్యూస్ చేయడమే కాదు, నైట్ మనం అప్లై చేసుకుంటే రిలాక్సింగ్‌గా ఉండి ప్రాపర్ స్లీప్ ఉంటుందన్నమాట. సో, చాలామంది కస్టమర్స్ కూడా ఫీ- ఇచ్చిన ఫీడ్‌బ్యాక్ ఏంటంటే అది యూజ్ చేసిన తర్వాత చాలా రిలాక్సింగ్‌గా పడుకున్నాము. టైం పొద్దున్న తొమ్మిదింటికి ఐదింటికి లేవాల్సిన నిద్ర కూడా తొమ్మిదింటికి నిద్ర లేచిన వాళ్ళు ఉన్నారనమాట. సో, అలా చాలా రిలాక్సింగ్‌గా ఉంటుంది. మంచిగా ఆహ్, ఆహ్, హెయిర్‌కి ఏంటంటే ఆహ్, కావాల్సిన ఆహ్, హెయిర్ స్ట్రాంగ్‌గా ఉండడానికి, డాండ్రఫ్ రెడ్యూస్ చేయడానికి అన్నిటికీ హెల్ప్‌ఫుల్ అవుతుంది. ఇలా ఆనియనే కాదండి, మనకి మన మన దగ్గర వేరే ఆయిల్ కూడా ఉంది. So, Bhringraj hair oil. So, Bhringraj అంటే మనందరికీ తెలిసిందే, గుంటగరగరాకు.
సో గుంటగలగరాకుతో ప్రిపేర్ చేసింది. ఇది నేను ఒక స్పెషల్గా ఒక కస్టమర్ కోసం ప్రిపేర్ చేసిందండి. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ నేను only onion hair oil and herbal hair oil ఒక్కటే ఉండేది.
ఓకే.
సో ఈ బ్రింగరాజ్ హెయిర్ ఆయిల్ ఏంటంటే తను ఆనియన్ గురించి మనం ఎంత I mean explain చేసినా తను యూజ్ చేయడానికి రెడీగా లేదనమాట. సో తను ఏంటంటే నా కోసం కొంచెం మీరు కస్టమైజ్ చేసి ప్రిపేర్ చేసి ఇవ్వండి అని చెప్పారు. తన కోసం స్పెషల్గా ప్రిపేర్ చేసింది. సో నేను ఫస్ట్ తనకి చెప్పాను, మేడం మినిమం ఇంత క్వాంటిటీ తీసుకుంటే నేను ప్రిపేర్ చేయగలను, మళ్ళీ స్మాల్ క్వాంటిటీస్ అంటే మనకు ఆ ఫార్ములా కుదరదు అంటే. సో ఫస్ట్ తను వన్ లీటర్ తన కోసం స్పెషల్గా ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసిన తర్వాత తనకి నచ్చి మళ్ళీ వెంటనే త్రీ లీటర్స్ ఆయిల్ ఇచ్చారనమాట. ఒక ఇంట్లో ఎవరైనా మనం ఒక ప్రోడక్ట్ కొనేటప్పుడు తక్కువ కొనడానికే ఇష్టపడతాము, ఒకేసారి వన్ లీటర్ త్రీ లీటర్ కొనడానికి ఇష్టపడము. తను త్రీ లీటర్స్ కొనింది అంటే తనకి ఆ ప్రోడక్ట్ ఎంతగా నచ్చితే మనం తన ఆ త్రీ లీటర్స్ కొంటుంది. సో ఇది కూడా చాలా బాగుంటుందండి, హెయిర్ ఫాల్ని రెడ్యూస్ చేయడానికి, డాండ్రఫ్కి అన్నిటికీ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఎక్కువ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆనియన్ హెయిర్ ఆయిల్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడే డాండ్రఫ్ స్టార్ట్ అయింది అన్న వాళ్ళకి ఏంటంటే బ్రింగరాజ్ హెయిర్ ఆయిల్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది.
చాలా మంచి పని అనమాట. ఎందుకంటే ఒక్కొక్క ప్రోడక్ట్ వెనకాల ఒక స్టోరీ ఎందుకంటే మనం చూస్తే సరే ఇది ఒక ప్రోడక్ట్ అనుకుంటాం, కానీ ఒక్కొక్క ప్రోడక్ట్ వెనకాల ఒక్కొక్క కస్టమైజ్ తోని ఒక్కొక్క ప్రోడక్ట్ లాంచ్ అనేది చేశారనమాట.
స్టోరీ ఉంది. అవును. Yes. అవును.
ఇంతకు ముందు మనం చూస్తే మీ బ్రదర్ కోసం కూడా ప్రిపేర్ చేసినటువంటి Shampoo మనం చూసాము.
Shampoo powder. అవును, గ్రీన్ టీ ఏనో పర్సనల్ గా నేను ఇష్యూస్ ఫేస్ చేశా కాబట్టి అందరూ ఉమెన్ స్ట్రాంగ్ గా ఉండాలని.
అదే.
సో ప్రతి దానికి ఇక్కడ ఉన్న ప్రతి ప్రొడక్ట్ కూడా ఒక స్టోరీ ఉందండి.
స్టోరీ ఉంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.